ఇప్పటికైనా పన్నెండేళ్ళకి కిస్తీ రోకలు కడతానంటున్నావా లేదంటున్నావా?
మీ నాయనకి బాకీ లేదురా కొడక.
కట్టానికి బాకీ లేదురా.
కిస్తీ రోకల్లా కట్టకపోతే కొడుక దేశంగో నీవు
కిస్తే రోకల పేరు చెప్పితే శీలిచి వేతునురా నిన్ను.
నువ్వు రాజు ఇక్కడ కట్టలరా ఇప్పుడు.
మా తాత కాదు ముత్తాత కాదు రా పైకము కట్టేకి నీకు.
పన్నెండేళ్ళ కిస్తీ రోకలు కొదమగా ఉన్నాయిరా నా కొడుక.
మా తండ్రి కాదు పెన తండ్రి కాదు రా పైకము కట్టేకి నీకు.
వేరే తుట్ట దేశంగా మీ తాతల ముత్తాతల నుండి రాని పైకము ఇప్పుడే కట్టదరా లేదంటే లేదని పలుకుతున్నారా?
ఓయ్ సైతాన్న బాబు, మా తాత కాదు ముత్తాత కాదు నీకు భయపడి పైకము కట్టేకి
కట్టాది కాదు తాత కాదు పైకి కట్టేదానికి.
ఏ
కట్టేది లేదు పోరా కొడక.
నా ముక్కులో నరపులకంత లేరు నా కొరక మీరు. ఏ
మాటలు జాగ్రత్త,
ఏమి ఇప్పటికైనా కడుతున్నారా లేదా?
కట్టేది లేదురా.
కట్టేది లేదురా.
ఏ కిసి రొక్కల్లో కట్టకపోతే కొడుక
కిస్తే రోకల పేరు చెప్పితే చీల్చి వేతునురా.
ఏ సెంచు కోటలో స్త్రీల పట్టి సిల్చి వేసుతురా నేను.
స్త్రీలను పట్టిన వాడిని బట్టి చీల్చిన దేశంలో.
తుంటదేసింగ నువ్వు కిస్తీ రోకల కట్టని ఎడల నీ చెంచు కోటలో స్త్రీలను బట్టి
ఓరి సైతాన్న బాబు, ఎడల ఏ అట్టి స్త్రీలను పట్టిన వాడిని బట్టి చీల్చి వేస్తున్నామురా.
స్త్రీలను బట్టి భంగము చేసేదను. అయినా కట్టవా?
కట్టేదిలా.
కట్టేది
పసిబిడ్డల బాలింతల బతుకుల్లో చలిచదురా.
పట్టిన వాడి భర్తము పట్టిన దేశం.
పసిబిడ్డలు బాలింతలు భంగము చేసేదము.
ఏయ్ అట్టి భరతం పసిబిడ్డలను పట్టిన వాడిని బట్టి చీల్చి వేస్తున్నామురా.
ఈడెవరో ఈడు అర్ధ తురకనా కొడుకు.
ఏయ్
హిందూ ముస్లిం బాయ్ బాయ్ రా.
ఏ మీ అమ్మకి అన్న సూర్యచంద్రరాజు వచ్చి చేసిన కొడుక.
ఏయ్ జాగ్రత్తగా మాట్లాడు.
మాటలు జాగ్రత్త.
ఎర్ర నీవు నా దగ్గరికి రా, జమాదు రాయిస్తా కొడుక.
ముందే పోరా.
ఎవరి కాదు
కితరు కల కట్టకపోతే కొడుక
ఎవరికిస్తే రోకల పేరు చెప్పితే చీల్చి వేస్తానురా నిన్న. ఏయ్
తెచ్చుకోట రాతుంది మేము.
ఏయ్ నీ ఆరు కోట రాత్రుని నేను ఆరికల లేదమ్మా నా కొడక. ఏయ్
నీ చెంచుకోట దున్ని చెన్నుకులు వేస్తానా కొడుక.
ఏయ్ నీ ఆరికోట ఉత్తర దక్షిణ దున్ని ఆరికలు తల్లేస్తాంరా.
ఆరు కోరుతుంది.
ఇప్పటికైనా కిస్తీ రోకల కట్టరా?
కట్టేదిలే.
కిస్తీ రోకల్లా కట్టకపోతే కొడుక దేశింగో నీవు.
కిస్తే రోకల పేరు చెప్పితే
దేవుడుండే దేవుడు పట్టాము కాల్చి పూర్తి చేస్తా నేను.
పన్నెండు స్తంభాల మసీదులో కోరి కడతావురా నా కొడక.
నీ పన్నెండు స్తంభాల మసీదులోనే నీకు గోరి కట్టేస్తాము నా కొడక.
ఎవరు నన్ను?
అవునురా,
నా చూపుకి అర్థం చూపుకి తెస్తావు నా కొడక నువ్వు.
రారా కొడక,
ఇప్పటికైనా మించిపోయింది లేదు. నా కాళ్ళు పట్టుకొని వచ్చి పిల్లల్ని వదిలేస్తా.
నువ్వు నా కాళ్ళు పట్టుకోరా, పారేస్తాము.
నా కాళ్ళు పట్టుకొని వచ్చి
అయినా కట్టరా.
కట్టేదిలా.
కట్టేదిలే.
ఏ కిసి రోకల్లా కట్టకపోతే కొడుక దేశంగో నీవు.
ఇస్తే రోకల పేరు చెప్పితే చీల్చి వేస్తాను రా నేను.
నీ దేవుడుండే దేవుడు పెత్తమ్ములు గోవులు ఆవులు దోళ్ళు ఎన్ని పోతులు గోపిస్తా.
నీ పన్నెండు స్తంభాల మసీదులో నా పందులు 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 గోపిస్తాము నా కొడక.
ఏయ్
ఏ तुम्हारा मस्जिद में सुअर की खाट डालता है रे.
హమారా మసీద్ మే హమారా మసీద్ మే ఒరే నా కొడుక,
అవును అవును. ఏయ్
వాడు ఎట్లా బతుకున్నారు నా కొడుకు?
రారా కొడక,
ముర్దార మాటలు మాట్లాడుతుంటే నువ్వు ఎట్లా బతుకున్నావు నా కొడుక నువ్వు?
నా కొడుకు రా.
రారా. మేము చిన్ననాటి స్నేహితులు.
స్నేహితులు మిత్రమా, నీ
నువ్వెంత నీ ఎంత నీ బతుకు.
ఎంతరా నీ బతుకు?
వీళ్ళు ఎన్ని విధాలుగా ఉన్నారు, వీళ్ళ పైన యుద్ధానికి పోవాలను.
రారా.
కాళ్ళు పాదంపులు వేతురా, నిన్ను కాళ్ళల్లో కలిపాను చూడరా.
ఒరే కాలెత్తి తన్నెన్నే చూడరా, మైలు దూరాన పడి సచ్చేవురా.
తిరిగిరా నేను తిప్పి వేతురా, మళ్ళీ దూరాన పడి తెచ్చావురా.
ఒరే జిల్లేడి బాణంబు లేదురా, పల్లేరుగా ఎల్లోన దోదురా.
వాటకు వాటకు నిలబర్రా, మగ వాటి వైతే నాతో గెలవరా.
ఒరే వాడకు మోపులే దారా, నా వాసార గప్పేసి పోరా. ఏ
ఇప్పటికైనా కడుతున్నారా లేదా?
కట్టేదిలా
కట్టేది లేదురా కొడక,
కట్టరా.
కట్టేదిలా.
కట్టేదిలే.
ఏయ్, నా పరాక్రమం తెలియక పాట పడుతున్నారేమో.
ఏయ్ ఏమి
రెడ్డంబాడు రెడ్డిని గుడ్ల తోపించి కోలాట తోపించిన నా కొడుక,
ఏయ్
ఆడవారి మీద కాదురా,
బోయకొండ దెంగిని కొండ ఎక్కించి కోలాట వేపించిన.
ఓరి సైతాన్న బాబు, ఆడవారి మీద కాదు నీ ప్రతాపము.
ఇప్పుడు మా మీద
మూతి మీద మీసమున్న మగవాడితో తగులు సై కొడక.
ఇప్పుడేమో నా చాటు పెరుగుతుంటున్నా మీరు.
రారా కొడక, ఏ
ఇప్పటికైనా మించిపోయేది లేదు. కడుతున్నారా లేదా?
కట్టేదిలా.
కట్టేది లేదురా. ఏ వైన్ గాని పిలుచుకొని నీ జత గాల్చింటే
ఎవరు నా దెబ్బకు అర్థ దెబ్బలు తెస్తావు?
నా కొడక ఇంకా అర్ధేటి మిగిలిపోతుంది పడిందంటే.
ఇది రోకల కట్టుగా పోతే కొడుక దేసింగు నీవు.
ఒరికిస్తే రోకల పేరు చెప్పితే చీల్చి వేస్తామురా నా కొడక.
భార్య అయినా పట్టపురా నేను బతుకులు తెలుసుతురా నేను.
ఒరి ముసుగు లేక నీ భార్యనైనా బయటికి రమ్మనురా నా కొడక. ఏ
నీ భార్య ఉన్నది పట్టపురా నేను బతుకులు తెలుస్తా నా కొడుక.
ముసుగు లేకుండా నీ భార్యను బయటికి రమ్మనురా కొడక, చూద్దాము.
మీ మాత్రం తెలుగు వాళ్ళ మాత్రం ముంత్రాంతర గుట్టేసుకుని బయటకు వస్తారు కొడుకమ్మ వాళ్ళు.
మాకు భయపడి గోసాల దాపిస్తారు నా కొడక నువ్వు.
కూలోళ్ళకు పంపిస్తారు నా కొడక, ట్రాక్టర్లకు ఆటోలకు పంపించే నా కొడుకులు మీరే ఒక బతికేనే.
ఏ వట్టి మాటలతో కాలక్షేపం ఎలా? రారా కొడక చూసుకుందాము.
రోకల కట్టకపోతే కొడుక
కిస్తే రోకల పేరు చెప్పితే చీల్చి వేతునురా నేను.
కిస్తే రోకల కట్టకపోతే కొడుక దేశంలో
కిస్తే రోకల పేరు.
నీ తల్లి ఉండతే రమ్మై.